అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. సనాతన ధర్మంపై వ్యాఖ్యలు ఉదయనిధి స్టాలిన్కు సుప్రీంకోర్టులో big relief. Tamil Nadu deputy CM DMK నేత ఉదయనిధి స్టాలిన్కు సుప్రీంకోర్టులో బిగ్ రిలీఫ్ లభించింది. సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇప్పటికే అనేక కేసులు నమోదయ్యాయి. ఇవన్నీ ఇప్పుడు సుప్రీంకోర్టు పరిధిలో విచారణలో ఉన్నాయి. అయితే తాజాగా ఈ కేసుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇక ఉదయనిధి స్టాలిన్పై ఈ సనాతన ధర్మం వ్యాఖ్యల వ్యవహారంలో కొత్త కేసులు నమోదు చేయకూడదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. సనాతన ధర్మంపై డిఎంకే నేత, తమిళనాడు డిప్యూటీ సీఎం udhayanidhi stalin చేసిన వ్యాఖ్యలకు సంబంధించి దేశవ్యాప్తంగా పెను దుమారం రేపిన సంగతి తెలిసింది. 2023లో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రసంగించిన udhayanidhi stalin sanatana ధర్మాన్ని నిర్మూలించాలంటూ తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలకు తెరలేపారు. దీంతో బీజేపీ, హిందూ ధార్మిక సంఘాలు ఉదయనిధి స్టాలిన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. చివరికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గర నుంచి సామాన్యుల వరకు అనేక మంది udhayanidhi stalin వ్యాఖ్యలను ఖండించారు. ఇక దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోని స్టాలిన్ పోలీస్ స్టేషన్లో సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఈ కేసులకు సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు ఉదయనిధి స్టాలిన్కు భారీ ఊరట కల్పించింది. సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై కొత్తగా ఎలాంటి కేసులు నమోదు చేయకూడదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఉదయనిధి స్టాలిన్పై ఇప్పటికే దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో అనేక ఎఫ్ఐఆర్లు నమోదు కాగా, ఇదే విషయంపై తాజాగా బీహార్లో మరో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఆ కేసును సవాల్ చేస్తూ ఉదయనిధి స్టాలిన్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యవహారంలో దేశంలో వివిధ రాష్ట్రాల్లో తనపై నమోదైన ఎఫ్ఐఆర్లను ఏకీకృతం చేయాలని కోరుతూ ఉదయనిధి స్టాలిన్ పిటిషన్ దాఖలు చేశారు. ఆయన చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. దీంతో కోర్టు అనుమతి లేకుండా ఉదయనిధి స్టాలిన్పై కొత్త కేసులు ఏవీ నమోదు చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. 2023లో చెన్నైలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న udhayanidhi stalin sanatana dharma అనేది డెంగీ, మలేరియా లాంటిదని, దాన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉందంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారానికి కారణం అయ్యాయి. ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తగా పలువురు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యలకు గాను ఉదయనిధి స్టాలిన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే వాటన్నిటిపై స్పందించిన ఉదయనిధి స్టాలిన్ మాత్రం తాను చేసిన వ్యాఖ్యలు తప్పు కావని, వాటికి తాను కట్టుబడి ఉన్నానని తేల్చి చెప్పారు.
సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యల విషయంలో క్షమాపణలు చెప్పేది లేదని తేల్చి చెప్పేశారు. దీంతో ఈ వ్యవహారం మరింత ముదిరిపోయింది. ఇప్పుడు సుప్రీంకోర్టు udhayanidhi stalin పై ఎలాంటి కేసులు నమోదు చేయొద్దని వివిధ పోలీస్ స్టేషన్లను కోరింది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.